హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రథసప్తమి ఎలా జరుపుకోవాలి, రథసప్తమి పూజకు మనం ముందుగా సిద్ధం చేసుకోవాల్సినటువంటి వస్తువులు ఏమిటి అనేటువంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో మనం స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ జనవరి ఇరవై ఐదవ తారీఖు ఆదివారం రోజు మనం రథసప్తమి జరుపుకోవాలి అంటే ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమినే రథసప్తమిగా మనం జరుపుకుంటాం. ఈసారి విశేషం ఏమిటి అంటే రథసప్తమి ఆదివారం రోజున వచ్చింది. ఆదిత్యుడు అంటే భగవానుడు జన్మించిన రోజు కాబట్టి ఆ రోజుకు ఆదివారం అని పేరు. ఆదివారం ఆయన జన్మించిన తిథి సప్తమి కాబట్టి రథసప్తమి ఆదివారంతో కలిసి రావడం అత్యంత అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఆదివారం రథసప్తమి రోజు సూర్య భగవానుణ్ణి ఆరాధించినట్లయితే వారి యొక్క మనోభిష్టములు తప్పకుండా నెరవేరుతాయి. ఇది పరమసత్యం. సూర్య భగవానుడు అంటే సామాన్యం కాదు. ఆయన గృహపతి అంటే నవగ్రహాలకు అధిపతి, నవగ్రహాలకు రాజు. సూర్యుడి అనుగ్రహం ఉంటే మనకు గృహదోషాలు, గృహపీడలు ఉండవు, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. ప్రతి యుగంలోనూ కంటికి కనిపించేటటువంటి దైవము సూర్య భగవానుడు. అంతేకాదు, శాస్త్రం శాస్త్రం చెప్పేదేమంటే ఆరోగ్యం భాస్కరదిచ్చే విష్యత్ సూర్య భగవానుడు. ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే రోగబాధలు ఉండవు, రుణబాధలు ఉండవు, మంచి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సూర్యనారాయణ మూర్తిని మనం మాత్రమే కాదండి, ఋషులు, దేవతలు, గాంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా సూర్యనారాయణ మూర్తిని ఆరాధిస్తారు. సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇస్తారు. కృతయుగంలో సప్తఋషులు, దేవతలు అందరూ కూడా సూర్యనారాయణ మూర్తిని పూజిస్తారు. త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి సూర్యభగవానుణ్ణి పూజించాడు, ఆరాధించాడు, ఆదిత్య హృదయాన్ని పాటించాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రతినిత్యము కూడా సూర్యుడికి అర్ఘ్యమిచ్చి సంస్కారం చేసేటటువంటి వాడు. అంతేకాదు, పాండవులు కూడా సూర్యోపాసన చేశారు. వనవాసంలో ఉన్నప్పుడు సూర్య భగవానుడు ధర్మరాజును ఆశీర్వదించి అక్షయ పాత్రను ప్రసాదించాడు. అంతేకాదు, యాదవ ప్రముఖుడైనటువంటి సాత్రాజిత్తు సూర్యోపాసన చేసి సూర్యదేవుని ఆరాధించి సమంతకమణిని పొందుతాడు. సమంతకమణిని అంటే ఒక రోజుకు ఎంతో బంగారాన్ని, వజ్ర వైడూర్యాలను ప్రసాదిస్తుంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? సూర్యభగవానుడు ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించగలడు, మహాశక్తివంతమైనటువంటి దేవుడన్నమాట. కాబట్టి రథసప్తమి రోజున ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా భక్తిగా సూర్యభగవానుణ్ణి పూజించినట్లయితే మనకు, మన కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు.
మన యొక్క జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి సూర్యదేవుడికి అనుగ్రహంతో పాటు నవగ్రహ దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఒక రథసప్తమి రోజు మనం శ్రద్ధగా భక్తితో సూర్యదేవుని పూజించినట్లయితే, ఆరాధించినట్లయితే సంవత్సరం మొత్తం కూడా విడిచిపెట్టకుండా సూర్యదేవుని పూజించినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. రథసప్తమి నాడు ప్రాతకాలంలో అంటే సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని కొన్ని ఆకుల్ని మనం సిద్ధం చేసుకోవాలి. శ్వేతార్క పత్రములు అంటే తెల్ల జిల్లేడు ఆకులు ఏడు ఆకులు సిద్ధం చేసుకోండి. అదేవిధంగా రేగి ఆకులు, రేగి ఆకులు అంటే తెలుసు కదా, మనం చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తాం కదా, రేగి పండ్లు ఆ చెట్టులో వచ్చే ఆకులను ఏడు సిద్ధం చేసుకోండి. ఏడు చిక్కుడు ఆకులను ముందు రోజైనా మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఏడు తెల్ల జిల్లేడు, ఏడు రేగు ఆకులు, ఏడు చిక్కుడు ఆకులు మనం స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళాలి. కుదిరితే స్నానం చేసే నీళ్ళల్లో కాస్తన్ని ఎవరిని అక్షంతలు వేసుకోండి. ముఖ్యంగా రథసప్తమి నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలైనా పురుషులైనా తైలమర్దనం చేసుకోకూడదు. తలకు కావచ్చు, శరీరానికి కావచ్చు నూనె రాసుకోకూడదు. అలా రాసుకున్నట్లయితే కుటుంబంలో కలహాలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఈ ఆకులను అంటే తెల్ల జిల్లేడు ఆకులు, రేగి ఆకులు తల మీద పెట్టుకొని చక్కగా నీళ్లు తీసుకొని తల స్నానం చేయాలి. ఎందుకు ఈ ఆకులని తల మీద పెట్టుకొని స్నానం చేయాలి అనేది ఋషులు చెప్పి ఉన్నారంటే, ఈ తెల్ల జిల్లేడు ఆకుల్లో కావచ్చు, రేగి ఆకుల్లో కావచ్చు, చిక్కుడాకుల్లో కావచ్చు, సూర్యదేవుడి యొక్క శక్తి నిక్షిప్తమై ఉంటుంది. రథసప్తమి రోజున అవి యాక్టివేట్ అవుతుందన్నమాట. వాటిని తల మీద పెట్టుకొని స్నానం చేసినట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి పాపారాశి దగ్ధమవుతుంది. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒకరు వాడినటువంటి ఆకులు ఇంకొకరు వాడకూడదు. ఒకరు వాడిన తర్వాత ఆ ఆకుల్లో ఉన్నటువంటి శక్తి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కరికి ఏడే ఆకులు తెచ్చుకోండి. భార్య, కొడుకు, కూతురు ఇలా ఎందరు ఉంటే అందరి ఏడు రేగి ఆకులు, ఏడు తెల్లేడు జిల్లేడు, ఏడు చిక్కుడు ఆకులను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ ఆకులను తల మీద పెట్టుకొని స్నానం చేసేటప్పుడు తప్పకుండా మనం సూర్య భగవానుడి యొక్క శ్లోకాన్ని పాటించాలి. ఓం సప్త అశ్వరథ మారుడం ప్రచండం కాశ్యపాత్మజం శ్వేత పద్మధనం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని చెప్పుకొని తల స్నానం చేయాలి. ఈ శ్లోకం చదవరానాటి వారు ఓం సూర్యదేవాయ నమః అని ఏడుసార్లు చెప్పుకొని తల స్నానం చేయండి. ఇలా స్నానం చేసినట్లయితే వెయ్యి సూర్యగ్రహణములలో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి మొదలైన పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుందట.
వెయ్యి సూర్యగ్రహణంలో సూర్యభగవానుడికి అగ్నిచ్చి షోడశోపచార పూజ చేసినటువంటి ఫలితం కలుగుతుందని మనకు భవిష్యత్తు పురాణంలో చెప్పినారు. స్నానమైన తర్వాత ఎర్ర రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. తెలుపు రంగు వస్త్రాలైనా ధరించవచ్చు. ఆ తర్వాత సంప్రదాయబద్ధకంగా గుర్తుపెట్టుకొని సూర్యనారాయణమూర్తికి ఆజ్యం ఇవ్వాలి. ఆజ్యం ఎలా ఇవ్వాలో మీకు తెలుసు కదా. ఒక రాగి చెంబులోకి నీళ్లు పోసుకొని కాస్త ఎర్రచందనముని కొన్ని ఎర్రని అక్షింతలు వేసుకొని ఒక ఎర్రని పువ్వు వేసుకొని ఇంట్లో నుండి బయటకు వచ్చి సూర్యుడికి అభికముగా నిలుచొని చక్కగా సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రథసప్తమి రోజు ఎవరైతే సూర్యనారాయణమూర్తి అర్ఘ్యం సమర్పిస్తారో వారి పితృదేవతలు ఏ లోకంలో ఉన్నా వారికి సద్గతులు కలుగుతుంది. వారు పుణ్యలోకాలు చేరుకుంటారు. అంతేకాదు, రథసప్తమి నాడు సూర్యనారాయణమూర్తి ఎవరైతే అర్ఘ్యమిస్తారో వారి దరిద్ర బాధలు తొలగిపోయి వారి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. వారి కుటుంబానికి సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఆ తరువాత పూజ గదిలో వచ్చి ఒక పీట మీద కూర్చొని చిక్కుడుకాయలతో ఒక రథం సిద్ధం చేయాలి. ఏడు చిక్కుడుకాయలతో చక్కగా మనం పుల్లలు గూర్చి ఒక రక్ ఒక రకం సిద్ధం చేసి ఒక తమలపాకు మీద కాస్త కుంకుమ నీళ్ళలో కలుపుకొని సూర్యుడికి ఆకారం రాసి చక్కగా సూర్యకిరణాల చుట్టూ ఏడు కిరణాలు రాసి ఆ సూర్య భగవానుణ్ణి ఆ చిక్కుడుకాయల రథంలో పెట్టి చక్కగా దీపాలు వెలిగించి ధూపాదీప నైవేద్యాలతో సూర్య భగవాను నుండి పూజించాలి. నైవేద్యంగా ఏమి సమర్పించాలంటే గోధుమల పాయసం తులసి కోట దగ్గర మూడు రాళ్ళు పెట్టి చక్కగా ఒక ఇత్తడి పాత్రలో పాలు పోసి గోధుమలను చక్కగా వేయించుకొని బెల్లం వేసి నెయ్యితో చక్కగా చిక్కుడు పైన సూర్యభగవానుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారన్నమాట. కాబట్టి మీకు కుదిరితే అంతా చేయండి, లేకపోతే ఇంట్లోనే గ్యాస్ స్టవ్ మీద అయినా మీరు ఇలా గోధుమ పాయసం చేసుకొని సూర్యనారాయణ మూర్తికి నైవేద్యంగా సమర్పించండి. సప్తమి నాడు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ స్వామికి సమర్పించిన నైవేద్యం మాత్రం స్వీకరించి ఉపవాసం చేయాలి. మరుసటి రోజున ఆహారం తీసుకోవాలి. రథసప్తమి రోజు బ్రహ్మచర్య దీక్ష పాటించాలి. రథసప్తమి రోజు అస్సలు మద్య మాంసాహారం జోలికే వెళ్ళకూడదు. ఆ రోజు క్షవరం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం ఇటువంటివన్నీ కూడా చేయకూడదు. ఆదిత్య హృదయము, సూర్యాష్టకం ఇటువంటి స్తోత్రాలు చదువుకుంటే చాలా మంచిది. ఇక మరుసటి రోజు చక్కగా స్నానం చేసుకొని మళ్ళీ పూజా మందిరంలో నిత్య దీపారాధన చేసుకొని ఆ రోజు మనం పూజించు ఉంటాం కదా. ఈ చిక్కుడుకాయలు వ్రతము అందులో పెట్టిన సూర్య భగవానుడు ఆ పూజ నిర్మల్యం అంతా ఒక కవర్లో వేసుకొని ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో వేసి ఆ తరువాత చక్కగా భోజనం చేయొచ్చు. ఇలా రథసప్తమి రోజు ఎవరైతే సూర్యనారాయణ మూర్తిని పూజిస్తారో, అర్ఘ్యం సమర్పిస్తారో వారికి మంచి ఆరోగ్యం, సకల సంపదలు కలుగుతుందని మనకు భవిష్యత్తులో పురాణంలో తదితర పురాణంలో చెప్పి ఉన్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని మంచి విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.